భక్త మహాశయులకు విజ్ఞప్తి. అన్నవరప్పాడు గ్రామంలో వేంచేసియున్న శ్రీ శక్తి అమ్మతల్లి అమ్మవారి ఉగాది ఉత్సవాలు 9వ తారీఖు అనగా మంగళవారం నుండి 15వ తారీఖు సోమవారం వరకు జరుగును. ఈ ఉత్సవాల్లో భాగంగా కుంకుమ పూజలు మరియు నిప్పుల గుండం, అన్న సంతర్పణ అంగరంగ వైభవంగా జరుగును. ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరపబడు మహాజాతర ఉత్సవం అనగా 13వ తారీఖు శనివారం ఉదయం నుండి పాన్పులు వేసి మొక్కుబడి నూతన గరగలు తీసుకొనబడును. అనంతరం శనివారం సాయంత్రం 4 గంటల నుండి గొప్ప బ్రహ్మాండమైన మహాజాతర కార్యక్రమం ప్రారంభమగును. కావున పెద్ద ఎత్తున అమ్మవారి భక్తులు, ఆడపడుచులు మరియు పరిసర గ్రామ ప్రజలందరూ అమ్మవారి గుడి వద్దకు చేరుకుని ఈ మహాజాతరలో పాల్గొనవలెను. జాతర అనంతరం 14వ తేదీ ఆదివారం ఉదయం శక్తి అమ్మవారిని గుడిలో పెట్టిన అనంతరం శక్తి అమ్మవారిని దర్శించుకుని నైవేద్యములు, మొక్కుబడులు తీర్చుకోవలెను. ఇట్లు ఆలయ అభివృద్ధి కమిటీ అన్నవరప్పాడు మరియు అన్నవరప్పాడు, మల్లేశ్వరం, పిట్టల వేమవరం, కడింపాడు, కండవల్లి గ్రామ పురజనులు.
ఆదిశక్తి వై అవతరించినవే అమ్మా సత్తమ్మా, అవనిలో జనులను చల్లంగా పాలించే తల్లివి నీవమ్మా.
ఆదిశక్తి వై అవతరించినవే అమ్మా సత్యమ్మా, అవనిలో జనులను చల్లంగా పాలించే తల్లివి నీవమ్మా.
ఈ ధరణిలో జనుల బాధ తీర్చగా నువ్వు వెలసినవు, నీ కరుణతో సిరు.